నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో పూర్తి ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఒక CRDA approval layout కలిగిన ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర, ఇందిరానాయక్ నగర్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ మనకి NANDAMUR NAGAR వెళ్ళేటువంటి ఈ ఏరియాలో ఉన్న ఇది 266 గజాలు. ఈ 266 గజాలు 35 x 68 కొలతలతో ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైటు సేల్కుంది. ఈ సైటు ముందు మనకి 30 అడుగుల రోడ్డు ఉందండి. దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉండి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండి, అలాగే తారు రోడ్డు ఉండి, అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి చుట్టూ ఇళ్ళుండి ఉన్న ఈ యొక్క స్థలం మనకు CRDA approval layout కలిగినటువంటి స్థలం అండి. ఈ సైట్కి మనకు లోన్ వస్తుంది, లోన్ అవైలబిలిటీ ఉంది. ఇది రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు మనకి 266 గజాలండి. దీని కాస్ట్ వచ్చి గజం 37,000 రూపాయలుగా చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ప్లాట్ అండి. ఈ ప్లాట్కి మనకి మంచి కొలతలు 35 68 కొలతలండి. ఇది ఈస్ట్ ఫేసు. ఈ సైట్ మనకు లోన్ అవైలబిలిటీ ఉంది, లోన్ పెట్టి పర్చేజ్ చేసుకోవచ్చు. చుట్టూ ఇళ్ళు ఉన్నాయి. ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ సైటు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం సంప్రదించండి. Thank you అండి. Thank you very much.